ఫ్రెండ్స్, పోలీసుని కత్తితో నరికి దారుణంగా చంపేశారు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గొర్రెల మందకు కాపలాదారులుగా పడుకున్న ఓ ఇద్దరు వ్యక్తులపై దోపిడీ దొంగలు కత్తులతో దాడికి పాల్పడ్డారు. అయితే ఘటనలో గొర్రెల మంద కాపలాదారు అదేవిధంగా కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలయ్యాయి. మరో వ్యక్తికి స్వల్పంగా గాయపడ్డారు. గొర్రెల మంద నుండి 30 గొర్రెలను దొంగలు అపహరించారు. ఈ సంఘటన హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. అయితే హైదరాబాద్ శివారు తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని కోహెడ్ గ్రామానికి చెందిన రాసూరి నవీన్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. అతనికి తండ్రి శ్రీశైలానికి 250 గొర్రెలు ఉన్నాయి. కొంతకాలంగా శ్రీశైలం ఆరోగ్యం బాగాలేకపోవడంతో చికిత్స నిమిత్తం ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రిలో చేర్పించారు. అయితే తండ్రి ఆసుపత్రిలో ఉండడంతో ఆ గొర్రెలకు కాపలాగా పడుకునేందుకు శ్రీశైలం స్థానంలో నవీన్ అతని బావమరిది శ్రీకాంత్తో కలిసి ఆదివారం రాత్రి వెళ్ళాడు. అయితే సోమవారం తెల్లవారుజామున దాదాపు 3:30 నిమిషాలకు 20 నుంచి 25 వయసున్న 10 మంది దుండగులు బొలెరో వాహనంలో గొర్రెల మంద వద్దకు వచ్చారు. వచ్చి రాగానే నవీన్ అతని బావమరిది నుంచి సెల్ ఫోన్లు వాళ్ళ వద్ద ఉన్న 5,000 లాక్కున్నారు. అయితే ఈ క్రమంలోనే నవీన్పై కత్తులతో దాడి చేసి 30 గొర్రెలను బొలెరో వాహనంలో ఎక్కించుకుని పరారయ్యారు. తీవ్ర గాయాలైన నవీన్ శ్రీకాంత్ కలిసి గ్రామంలోకి వెళ్లి గ్రామస్తుల సహాయంతో డయల్ 100కి సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న హయత్ నగర్ పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా తీవ్రంగా గాయపడిన నవీన్ శ్రీకాంత్ను కామినేని ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ఘటనలో నవీన్ కుడి కన్ను, తల, కుడి భుజం వెనుక తీవ్ర గాయాలయ్యాయి. అయితే శ్రీకాంత్ కుడి కన్ను ఇతర భాగాల్లో గాయాలయ్యి దాడికి పాల్పడిన వ్యక్తులు హిందీలో మాట్లాడినట్లుగా నవీన్ పోలీసులు చెప్పాడు. దీని ఆధారంగా హయత్ నగర్ ఇన్స్పెక్టర్ పి నాగేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో సిబ్బంది బృందాలు విడిపోయి దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఓఆర్ఆర్ సమీపంలో సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. Thank for watching friends.